ఇండస్ట్రీ కోసం ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసిన అల్లు అర్జున్ ఫ్యామిలీ, అల్లు అర్జున్, అల్లు స్నేహ. అల్లు అర్జున్ అలాగే అల్లు స్నేహ ఇద్దరు కూడా ఇలా పవన్ కళ్యాణ్ గారిని కలిసేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా అల్లు ఫ్యామిలీ అలాగే మెగా ఫ్యామిలీ అన్నట్లుగా ఎంత గొడవలు చర్చగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. ఇరు వర్గాల ఫ్యామిలీస్ యొక్క ఫ్యాన్స్ మాత్రం ఎంతగానో రచ్చరచ్చ చేస్తూ హంగామా చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. మరి ఇక్కడ చూస్తే మాత్రం ఫ్యామిలీస్ చాలా కూల్గా ఉన్నట్లుగా కనిపిస్తోంది. అయితే మరి అసలు విషయం ఏంటంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తను చేయవలసిన సినిమాల్ని పూర్తి చేసే పనిలో పడ్డ నేపథ్యం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన హరిహర వీరమల్లు సినిమాని పూర్తి చేసుకున్నాడు. కాగా ఈ సినిమా జూన్ పన్నెండవ తేదీన ఎంతో గ్రాండ్గా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతోంది. అయితే మరి ఇలా రిలీజ్ అవుతుంది మూవీ మేకర్స్ ప్రకటించడంతో వెంటనే కొంతమంది సినీ ప్రముఖులు జూన్ ఒకటవ తేదీ నుంచే థియేటర్లని మూసివేస్తాము అంటూ చెప్పుకువచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండస్ట్రీ వర్గాల వారు నాకు చాలా చాలా మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, అందుకు చాలా thanks అంటూ ఆయన చెప్పుకువచ్చారు. అందులో ఎంతగానో ఆవేదన కనిపించింది ప్రతి ఒక్కరికి. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు ఆ వెంటనే యాక్షన్ తీసుకుంటూ థియేటర్లపై జరుగుతున్నటువంటి కొన్ని మోసాల గురించి రైడ్ చేయాల్సిందిగా కోరారు, ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఇదంతా కూడా ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి దారి తీస్తుంది అనుకున్నటువంటి అల్లు అర్జున్ ఫ్యామిలీ వెంటనే పవన్ కళ్యాణ్ గారిని కలిశారట. మరి పవన్ కళ్యాణ్ గారిని కలవడం మాత్రమే కాకుండా థియేటర్ల రైడింగ్ గురించి కూడా మాట్లాడారట. థియేటర్స్లో తినుబండారాలు కానీ ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రం మీరు మళ్ళీ ఇలా రైడ్ చేస్తే ఖచ్చితంగా ఇండస్ట్రీ వాళ్ళకి దెబ్బ పడుతుంది అంటూ ఎంతగానో మాట్లాడుకువచ్చారట. మరి దీనిపై పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి అనే విషయాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.